ఈ పుష్కరం అనే సరస్సులో స్నానం చేయటం వల్ల, స్నానం చేశాక పిండ ప్రదానం చేసి దేవతలకి జలాలు తర్పణంగా ఇవ్వటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు, దేవతలు సంతోషిస్తారు. అక్కడ చేసే పనులు అక్షయములవుతాయి, అంటే నాశనము కాని పుణ్యమిస్తాయి. ఆహ్నిక దీక్షతో అంటే ఐదు రోజుల దీక్షతో అక్కడ పద్మపురాణం విన్న వాళ్ళంతా అక్షయ పుణ్యం పొందారండి, పొందుతారు. అక్కడ దేవతలకి తర్పణాలు ఇచ్చిన వాళ్ళందరికీ అక్షయ పుణ్యం వస్తుంది. నమ్మి చెయ్యాలి, కాకపోతే నమ్మకం లేని వాడికి ఏం ఉపయోగం లేదు. ఎవడైనా సరే భక్తితో శ్రద్ధతో ఇక్కడికి వెళ్ళడం వల్ల నాకు ఫలితం వస్తుందనే విశ్వాసంతో చేస్తేనే మళ్ళీ ఫలితం. విశ్వాసం లేకపోతే ఉపయోగం ఉంది. నమ్మి నమ్మకుండా ఉన్నవాడికి ఆ ఇక్కడికి వెళితే ఏం వస్తుంది అనుకున్నవాడికి ఏం ఉపయోగం లేదు. ఓ గడ్డిపరకాడు ఉన్నాడు కదా, దేవతలు వద్దు, నవగ్రహాలు వద్దు, గుడి వద్దు, అది వద్దు అంటాడు. అలాంటి మూర్ఖుడికి ఏ ఫలితం ఉండదు. మీరు చూడండి, ఆ జుట్టు ముక్క ఒక్క తల వెంట్రుక కూడా లేని దౌర్భాగ్యుడు ఆ గడ్డి పరగ్గాడు చచ్చే ముందు ఎన్ని సంవత్సరముల పాటు నరకం అనుభవిస్తాడు ఈ భూలోకంలో. నేను చెబుతున్నానంటే నిజం. ఎప్పుడైనా వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, ఆలయాలు, ఈ దేవతలు వీటన్నిటికీ వ్యతిరేకంగా, ముఖ్యంగా గోవులు లేవు, అవి పశువులని మాట్లాడేవాళ్ళు, పురాణములు అక్కర్లేదనేవాళ్ళు, దేవతాలయాలకు అక్కర్లేదు, ప్రదక్షిణలు అక్కర్లేదనే వాళ్ళు చివరి రోజుల్లో దరిద్ర బతుకు బతుకుతారు. తీసు తీసు చస్తారు. కనీసం పెళ్ళాం కూడా నోట్లో నీరు పోయేదు, మంచినీళ్ళు పోయేదు. అలా చచ్చి చచ్చి తర్వాత నరకానికి పోయి ఎన్నో ఏళ్ల పాటు నరకంలో శిక్షలు అనుభవించి ఆ తర్వాత మళ్ళీ భూలోకంలో రకరకాల దరిద్రపు జన్మలు ఎత్తి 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 చివరికి ఎప్పుడైనా అవకాశం ఉంటే పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటే మళ్ళీ బాగుపడతాడు, లేదా అలాగే నశించిపోతాడు. అందువల్ల ఎప్పుడైనా విశ్వాసంతో చెయ్యాలి. నికృష్టుడు, ఈ తామరతోడులు దొంగిలించిన వాడు, వాడికి మాత్సర్యం, లోభం ఇవన్నీ వచ్చుగాక, ఈ దరిద్రుడు అన్నం అమ్ముకున్నవాడు పొందే పాపం పొందుగాక అన్నాడు. ఇప్పుడు గౌతముడు ఏమన్నాడు? అతిథికి అన్నం పెట్టకుండా తిన్నవాడికి వచ్చే పాపం వచ్చుగాక, అన్నగారి భార్య తల్లితో సమానం, అటువంటి తల్లిని పెళ్లి చేసుకున్నటువంటి వాడు పొందే పాపం పొందుగాక అన్నాడు. పురాణాలు చెప్పే ఒక గడ్డి పరకు ఉంది, సొంత వదిని పెళ్లి చేసుకున్న పాపాత్ముడు వాడు, అంటే వాడికి వచ్చిన పాపం వచ్చుగాక. ఇప్పుడు విశ్వామిత్రుడి కేసు చూశారు అందరూ. అప్పుడు ఆయన ఉన్నాడు, తల్లిని కొట్టిన పాపం పొందుగాక, ఈ పాపాత్ముడు ఇతరుల యొక్క ఆహారాలు అపహరించినటువంటి పాపం పొందుగాక.